ఈ పంటి సమస్య వచ్చినప్పుడు డయాబెటిస్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది?
గమ్స్ ఇన్ఫెక్షన్ వల్ల డయాబెటిస్ ఎక్కువ అవటం, డయాబెటిస్ ఉన్నందువల్ల గమ్స్ ఇన్ఫెక్షన్ తగ్గపోవటం, ఇది ఒక సైకిల్ మాదిరే నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా systemic health disturbances with dental health అనేది హార్ట్‌కి సంబంధించిన విషయాల్లో ఉంటుంది, లంగ్స్‌కి సంబంధించిన వాటిలో ఉంటుంది, ఈవెన్ డయాబెటిస్‌లో కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కార్డియాక్ వచ్చేసరికి బ్లడ్ స్ట్రీమ్‌తో పాటు ఈ గమ్స్‌లో ఉన్న బ్యాక్టీరియా మన రక్తనాళాల్లోకెళ్ళి అవి ఉబ్బడం, దానివల్ల హార్ట్ డిసీజెస్ వచ్చే ప్రాబ్లమ్ ఉంటుంది.
ఓహ్!
At the same time respiratory అంటే లంగ్స్‌కి సంబంధించి నోరు డ్రై అయిపోతుందండి. డ్రై అయిపోయినప్పుడు ఈ గమ్ ఇన్ఫెక్షన్స్‌లో ఉన్న బ్యాక్టీరియా ఇన్హేల్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అవి అవి లంగ్స్‌లోకి వెళ్ళడం, న్యూమోనియా రావడం, సీఓపీడీ, you know బ్రాంకైటిస్ ఇలాంటి ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే డయాబెటిస్‌కి వచ్చేసరికి డయాబెటిస్ ఉన్నందువల్ల గమ్స్ ఇన్ఫెక్షన్ హీల్ అవ్వదు.
హ్మ్.
గమ్స్ ఇన్ఫెక్షన్ ఉన్నందువల్ల డయాబెటిస్ మెడిసిన్ రెసిస్టెన్స్ అవుతూ ఉంటది.
హ్మ్.
సో, ఇవి రెండు సైకిల్ మీద నడుస్తానే ఉంటది.